హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ముందైతే టూ డేస్ నుంచి అయితే వీడియోస్ ఏం పెట్టలేదు కదండి, కొంచెం వాయిస్ అనేది కొంచెం బాగాలేదనమాట, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టలేదండి. ఇంకా ఈ రోజు నుంచి అయితే మనకి వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి అన్నమాట. ఇంకైతే ఇంకా మార్నింగ్ అయితే ఇలా గార్డెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి, ఒక చిన్న ముగ్గు. ఇంకా ముగ్గు అంతా అయిపోయినాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు అయితే వరి నూకతోటి ఉప్మా చేద్దాం అనుకున్నా అండి. చాలా బాగుంటుందండి అసలు, ఇది తింటుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వరి నూకనైతే ఇలా ఒక గ్లాస్ అయితే తీసేసుకొని ఇలా నెయ్యిలో కానీ నూనెలో కానీ వేయించుకోవాలండి. మాడిపోకుండా దాని కలర్ మాడకుండా సిమ్లో పెట్టుకొని వైట్గా ఉండేలాగానే వేయించుకుంటే ఉప్మా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇగో ఇలా వేయించేసుకొని ఇంకా అదే గిన్నెలో అయితే కొంచెం మళ్ళీ ఆయిల్ అయితే వేసేసుకొని పోపుకైతే రెడీ చేసుకుంటున్నాను. మనం ఏమేమి తింటామో ఆ పప్పులన్నీ వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే కొన్ని పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట వీటిని. ఇవన్నీ కూడా పల్లీలు అవన్నీ కూడా మంచిగా క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకుంటే బాగుంటుందండి. ముందు పల్లీలు వేగినాకనే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంక ఇలా అంతా వేయించుకున్నాకైతే దీంట్లో సరిపడా అయితే ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసేసుకొని బాగా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకొని ఒక గ్లాస్ రవ్వకైతే మూడు గ్లాసులు వాటర్ అయితే పోయాలండి. అప్పుడే రవ్వ అనేది పొడి పొడిగా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నా, మూడు గ్లాసుల వరకు నీళ్ళు తీసుకొని బాయిల్ అయ్యాక మనం వేయించుకున్న రవ్వ అయితే వేసేసానండి. ఇంకా చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మూత పెట్టేస్తే దాన్ని అయితే కలిపేసుకుంటే సరిపోతుంది. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మనం పొడి పొడిగా వద్దనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వేసుకుంటే కొలత అనేది కరెక్ట్గా ఉంటుంది. ఉప్మా కూడా పొడి పొడిగా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. అయితే ఈరోజు అయితే మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా బాగుందని చెప్పి తిన్నారు. వరి నూకతోటి మనం ఉండ్రాళ్ళు అలా చేస్తాం కదండి, అలా ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట ఉప్మాలాగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మొత్తం బొంబాయి రవ్వ ఉప్మా ఉన్నట్టే ఉందండి చూస్తానికి, కానీ టేస్ట్ మాత్రం వరి నూక ఉప్మాని అర్థమైపోతుంది, చాలా బాగుంటుంది. ఇంకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా వరి నూకతోటి స్పెషల్గా ఉప్మా అయితే చేసేసానండి. ఇంకా అయితే ఇంకా హోలీ కదండి నిన్నైతే, ఆ రోజు అయితే నేను ఇలా బెల్లంతో గులాబ్ జామ్ అయితే చేశానండి.
బెల్లంతో చేస్తే హెల్దీ కాబట్టి నేను బెల్లంతోనే చేస్తాను, అందుకని చెప్పి బెల్లమే యూస్ చేశాను గులాబ్ జామ్కి. చక్కెర అయితే నేను యూస్ చెయ్యను. ఇంకా దీని గులాబ్ జామ్కి అయితే ప్యాకెట్స్ అయితే తీసుకొని ఇలా పిండిని అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉంటుందండి గులాబ్ జామ్ పిండి అయితే. దాంట్లో మనకు కొంచెం వాటర్ పోసుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇంక ఇలా అంతా కలిపేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసాను పక్కకి. ఇంకా నానిపోయినాకైతే మొత్తం ఇలా ఉండలు అయితే చేసేసుకున్నానండి. చిన్న మనకు కావాల్సిన సైజులో చేసుకుని సరిపోతుంది. నేనైతే ఇలా చిన్నగా చేసుకొని ఆయిల్ హీట్ అయినాకైతే వేసుకొని వేయించేసుకుంటున్నాను. చక్కెరతో చేసేదానికన్నా కూడా బెల్లంతో చేసి పెడితే హెల్దీ అండి పిల్లలకి కూడా. బెల్లం అయితే ఐరన్ కదా, చాలా మంచిది. ఏదైనా మనం స్వీట్ చేసినప్పుడు చక్కెరని యూజ్ చేయకుండా బెల్లాన్ని యూజ్ చేయడానికి అయితే చాలా వరకు ట్రై చేయండి. నేను అలానే చేస్తాను. ఈ గులాబ్ జాములన్నీ కూడా మంచిగా అయితే ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకొని పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. చక్కెరతో చేసేదానికన్నా బెల్లంతో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఈ పాకం అంతా రెడీ చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే మనం వేయించుకున్న ఈ గులాబ్ జాములు అయితే వేసేసుకొని ఇక నైట్ అంతా అయితే నా పెట్టేసానండి పక్కకి. ఇంకా మార్నింగ్కి అయితే చక్కగా అవంతా పీల్చుకొని వాటర్ అంతా కూడా బాగుంటుందన్నమాట. చూడండి ఎంత మంచిగా అయినాయో. ఇంకైతే ఈ రోజుకైతే ఇలా గులాబ్ జాము వరి నూక ఉప్మా అయితే చేశానండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వ్లాగ్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి.